అందరికీ నమస్కారం. మన ఆరోగ్యం మన చేతుల్లో కార్యక్రమానికి తిరిగి స్వాగతం అండి. కుష్టి వ్యాధి ఎలా వస్తుంది, కుష్టి వ్యాధి అశ్రద్ధ చేస్తే ఏమవుతుంది అనేటువంటి విషయాన్ని మనము చర్చించుకుంటూ ఉన్నాము. ఈరోజు అందులో భాగముగానే ఇప్పటి వరకు అప్పర్ ఎక్స్ట్రిమిటీస్లో ఉన్నటువంటి పెరిఫెరల్ నర్వ్స్ కుష్టి వ్యాధిలో డ్యామేజ్ అయితే ఏమవుతుంది అని మనం తెలుసుకున్నాం. ఈరోజు లోయర్ లింబులో ఉండేటువంటి, లోయర్ లింబ్ అంటే మనకి కింద కింద భాగం అన్నమాట. ఇందులో మరి ముఖ్యంగా కుష్టి వ్యాధిగ్రస్తుల్లో దెబ్బతినేటువంటి లోయర్ లింబులో ఉండేటువంటి ఇంకొక నర్వ్ ఏంటంటే దీన్ని లేటరల్ పాప్లిటియల్ నర్వ్ అని అంటారు. దీన్నే కామన్ పెరోనియల్ నర్వ్ అని కూడా అంటారు. కుష్టి వ్యాధిగ్రస్తుల్లో అంటే కుష్టి వ్యాధిని తొందరలోనే త్వరగా డయాగ్నోసిస్ చేయకుండా ఆలస్యంగా చేస్తే నేను చెప్పే ఈ నష్టాలన్నీ వస్తాయని నేను ప్రారంభం నుంచే మీకు వివరిస్తూ వస్తూ ఉన్నాను. అందులో భాగంగానే కాళ్ళ మీద మచ్చలు వచ్చినప్పుడు, వాటి మీద స్పర్శ జ్ఞానం లేనప్పుడు వెంటనే ఆ మచ్చలకు దగ్గరగా ఉన్నటువంటి లేటరల్ పాప్లిటియల్ నర్వ్ లేక కామన్ పెరోనియల్ నర్వ్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఇది ఎక్కడ ఉంటుంది? మన మోకాలు వెనక భాగంలో బయట ప్రక్క మనము ఇట్లా పాల్పేట్ చేస్తే మనకి ఆ నర్వ్ అనేది మనకి మందంగా తిక్కుగా తగులుతూ ఉంటుంది. అయితే ఈ నర్వు కానీ కుష్టి వ్యాధిగ్రస్తుల్లో ఈ నర్వు కానీ డ్యామేజ్ అయితే వచ్చేటువంటి ఇబ్బంది ఏమిటంటే మోకాలు ఆ క్రింద నుంచి అంటే మనిషి మోకాలు క్రింద నుంచి ఉండేటువంటి భాగాలన్నీ కూడా మజిల్స్ అన్నీ దెబ్బతినిపోతాయి. ఈ కామన్ పెరోనియల్ నర్వు దెబ్బతింటే జరిగేటువంటి పరిస్థితి ఇది. అట్లాగే ఈ కామన్ పెరోనియల్ నర్వు డ్యామేజ్ అయితే మజిల్స్ బాగా వీక్ అయిపోతాయి, మజిల్ లాస్ అవుతుంది. నేను దీని యొక్క ఫిగర్స్ కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తూ ఉన్నానండి. అయితే ఈ ఫిగర్స్ మీరు చూస్తూ ఉంటే అసలు ఈ కామన్ పెరోనియల్ నర్వ్ అనేది ఎక్కడ ప్రారంభం అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది, ఆ నర్వు ఎక్కడ స్ప్రెడ్ అవుతుంది అని కూడా మీరు చూసుకోవచ్చు.
అయితే ఈ ఫిగర్స్ చూసి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కుష్టి వ్యాధిగ్రస్తులు మచ్చల రూపంలో ఉండగానే అశ్రద్ధగాని చేస్తే, ట్రీట్మెంట్ తీసుకోకుండా వెంటనే జరిగేటువంటి పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అందులో ఒకటే ఈ లేటరల్ పాప్లిటియల్ నర్వు లేక పెరోనియల్ నర్వ్ అన్నమాట. ఈ యొక్క ఎప్పుడైతే ఈ పెరోనియల్ నర్వ్ డ్యామేజ్ అవుతుందో మోకాలు నుంచి క్రింద భాగం అంతా కూడా స్పర్శ లేకుండా అయిపోతుంది. అక్కడ వేడి తగిలినా తెలియదు, చల్లగా ఉన్నా తెలియదు, ఒకవేళ ఏదైనా దెబ్బ తగిలినా కూడా తెలియదు. అప్పుడు ఏమవుతుంది? వేడి తెలియదు, చల్లదనం తెలియదు, దెబ్బ తగిలితే తెలియదు. దాంతోపాటు ఈ నర్వ్ ఇన్వాల్వ్మెంట్ అయితే మోకాల దగ్గర నుంచి కింద ఉన్నటువంటి మజల్స్ అంటే కండరాలన్నీ కూడా వీక్ అయిపోయి అవి కరిగిపోతాయి అన్నమాట. అప్పుడు ఏమవుతాయి? వేడి తెలియదు, చల్లదనం తెలియదు కాబట్టి, దెబ్బ తగిలితే స్పర్శ కూడా తెలియదు కాబట్టి ఈ మోకాల కింద నుంచి క్రింద వరకు కూడా స్పర్శ అనేది ఉండదు కాబట్టి అక్కడ అల్సర్స్ ఏర్పడతాయి, పుండ్లు ఏర్పడతాయి. ఈ కామన్ పెరోనియల్ నర్వ్ దెబ్బతిన్నప్పుడు కాళ్ల క్రింద భాగంలో పుండుగానైతే స్పర్శ తెలియదు కాబట్టి ఆ పుండు చాలా సంవత్సరాలకి మానుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ కామన్ పెరోనియల్ నర్వ్ అనేది డ్యామేజ్ అయినప్పుడు మన పాదం ఇట్లా ఉందనుకోండి, సపోజు మన పాదం ఇట్లా ఉంది, అయితే మన పాదం పైకి లేపే పరిస్థితి పోద్ది. అంటే మడాన్ని బేస్ చేసుకుని ఇట్లా పైకి లేపేటువంటి స్థితి నుంచి ఈ యొక్క కాలు కోల్పోతుంది. అంటే ఫుట్ డ్రాప్ అయిపోద్ది అనమాట. ఇట్లా కాలు ఇట్లాగ అయిపోద్ది, ఇట్లా పైకి ఈ కాలుని లేపలేము, ఆ కాలుని ఇట్లా లేపడానికి అవకాశం ఉండదు. అంటే కాలు ఇట్లా లేపలేకపోతున్నాం అంటే దాని అర్థం ఏంటి? ఆటోమేటిక్గా నడకలో చేంజ్ వచ్చేస్తుంది. నడక తప్పటడుగులు వేసిన అంటే ఒక కాలు బాగుంది, ఒక కాలు ఈడుస్తూ నడుస్తారు, వాళ్ళకి చెప్పులు జారిపోతాయి, తర్వాత చెప్పు వేసుకోవడానికి అవకాశం ఉండదు. దీన్నే ఏమంటారు అంటే ఇక్కడ ఈ మూమెంట్ పోవటాన్ని, ఈ మూమెంట్ని అంటే మడాన్ని బేస్ చేసుకొని ఇట్లా ఇట్లా మోకాలు మడం మీద బేస్ చేసుకొని కాలు ఇలా లేపేటప్పుడు దాన్ని డార్సీ ఫ్లెక్సర్ అని అంటారు, డార్సీ ఫ్లెక్సర్ అని చెప్పేసి అంటారు. అలాగే మళ్ళీ లేచిన ఈ మడమ మీద లేచినటువంటిది మళ్ళీ క్రిందకు దిగాలి అంటే ఆ దిగేటువంటి మూమెంట్ని ఏమంటారంటే ఎవర్షన్ మూమెంట్ అని అంటారు. అంటే ఇట్లా మడాన్ని బేస్ చేసుకుని కాలు లేపటము, కాలు దించటం అనేటువంటి స్థితి నుంచి కాలు కోల్పోతుంది, ఇట్లాగే వేలాడబడి ఉంటుంది కాలు కూడా. దీన్నే ఫుట్ డ్రాప్ అని మనము అనుకున్నాము. అందుకోసం ఈ కుష్టి వ్యాధిగ్రస్తుల్ని ఇంత తాపత్రయపడి ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ కామన్ పెరోనియల్ నర్వ్ కానీ డ్యామేజ్ అయితే నీకు కాలుకు చెప్పు ఉండదు, లాగేస్తూ ఉంటుంది. అప్పుడు మేమేం చేస్తాము?
దాన్ని చూసి ఆపరేషన్ చేసే స్టేజీలో కానీ ఉంటే మేము వెంటనే కూడా ఆ పేషెంట్ని తీసుకెళ్ళి ఆర్సిఎస్ సర్జరీ అనేది చేపిస్తాం. ఆర్సిఎస్ అంటే రీకన్స్ట్రక్టివ్ సర్జరీ. అంటే ఈ కామన్ పెరోనియల్ నర్వుని తీసుకెళ్ళి వెళ్ళి పోస్టీరియర్ టిబియల్ నర్వు టెండానికి డాక్టర్స్ జాయింట్ చేస్తారనమాట. అప్పుడు కాలు మూమెంట్ వస్తుంది. అది కూడా ఫిక్స్డ్ క్లాయింగ్ కాకుండా ఉంటేనే, మొబైల్ క్లాయింగ్ ఉన్నప్పుడే, అంటే మొబైల్ అంటే ఏంటి, ఇట్లా ఇట్లా కదులుతూ ఉన్నప్పుడే వాళ్ళకి అనుమానం వచ్చి మా దగ్గరకు రావాలి. లేకపోతే మాత్రం ఇట్లా ఫిక్స్ అయిపోయిందంటే మాత్రం తర్వాత ఆపరేషన్ కూడా మనము చేయలేము. అందుకోసం ఇవన్నీ కూడా నేను ఈ ఫిగర్స్ రూపంలో ముందే మీకు చూపించాను. వాటన్నిటినీ కూడా మీరు చూసి అర్థం చేసుకుని అర్లీ డిటెక్షన్ అంటే కుష్టి వ్యాధి ఎవరికైతే స్పర్శ లేని మచ్చలు ఉన్నాయో అవి ఏ మచ్చలన్నా కానీ ప్రజలందరూ కూడా నేను మనవి చేసేది ఏమిటంటే ఆ యొక్క మచ్చలు ఏమిటో ఒక్కసారి వచ్చి చూపించగలిగితే మీ సొమ్మేం పోతుందండి. మేము గవర్నమెంట్ వాళ్ళం కదా, మేము చూసి అసలు అది కుష్టి వ్యాధికి సంబంధించిందా కాదా, కాదు అయితే మీరు హ్యాపీగా బ్రతకొచ్చు. ఒకవేళ కుష్టి వ్యాధి అయితే ఏం చేయాలి, ఖచ్చితంగా దానికి మందులు తినాలి. అందువలన వీటన్నిటిని కూడా ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని మీరందరూ కూడా మోటివేట్ అయ్యి కుష్టి వ్యాధి నుంచి ప్రజలందరూ దూరంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందులో మేము ఉండాలి అనే భావనతో ఈ యొక్క ఎపిసోడ్స్ చేయాల్సి వస్తుందండి. అందుకోసము దయచేసి ప్రజలందరూ కూడా ఈ యొక్క కుష్టి వ్యాధి మీద పరిజ్ఞానాన్ని పెంచుకుని మీకు ఎటువంటి అనుమానాలు ఉన్నా కూడా వెంటనే ఫోన్ చేసి మీ యొక్క అనుమానాలు తీర్చుకోవాలని మనవి చేస్తూ, మరి ముఖ్యంగా ఇది ప్రజలందరిలోకి వెళ్ళటానికి మీరందరూ కూడా ఈ యొక్క ఎపిసోడ్స్ అన్నిటినీ కూడా మన ఆరోగ్యం మన చేతుల్లో అనేటువంటి కార్యక్రమాన్ని అందరూ కూడా చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి దయచేసి, తర్వాత లైక్ చేయండి, 10 మందిలోకి ఈ యొక్క వాయిస్ వెళ్ళేటట్టుగా ప్రయత్నం చేయండి. ఇంకా ఏదైనా అనుమానాలు ఉంటే ఇక్కడ నా ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీకు అనుమానాలు తీర్చుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అందరూ కూడా కుష్టి వ్యాధికి దూరంగా ఉండేటట్లుగా ప్రయత్నం చేసి ఎవరి ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకోవాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. Thank you very much.